Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో వంకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుందండి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలంటారు, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా అయితే హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ వంకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోకి ఒక స్పూన్ సాల్ట్, అలానే ఒక స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్ల వరకు కారాన్ని వేసుకొని 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వంకాయలు తీసుకొని వంకాయల్ని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోండి. వంకాయలు లేత వంకాయలు ఫ్రెష్గా ఉన్నవైతే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా తొడెం ఊడకుండా 4 చీలికలుగా చేసుకోవాలి. మనం మిక్సీ వేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని ఇలా వంకాయలోకి స్టఫింగ్ చేసుకోండి. ఇలా ఉల్లికారాన్ని లోపల మొత్తం పెట్టేసుకున్న తర్వాత వంకాయని ఇలా అదెం పట్టేసేయాలి, లేకపోతే వంకాయలో ఉన్న ఉల్లికారం అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకొని వంకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగానే మిగిలిన అన్నింటిలోకి నేనైతే స్టఫ్ చేసుకొని పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టేసుకొని వంకాయ ముక్కల్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూను నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి పోపు దినుసులు వేసుకొని అవి వేగిపోయాక ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే 2 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా కలిపేసేసిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, అలానే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకోండి. మనం మిక్సీ వేసుకున్నప్పుడు ముక్కలకి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలకి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఒకదానిపైన ఒకటి వేయకుండా ఇలా మొత్తం బాండి అంతా పెట్టేసుకొని వీటిని మూత పెట్టేసి 4 నుంచి 5 నిమిషాల వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. మధ్యలో కలపాల్సిన అవసరం ఏమి లేదు.
4 నిమిషాల తర్వాత చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ వంకాయలు అయితే సగం వరకు మగ్గిపోయినాయి. వంకాయల్ని కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేకపోతే వంకాయలు చెదురు చెదురైపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి కదిలించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము వంకాయల్లో పెట్టుకున్నాక ఇంకొంచెం ఉల్లికారం మిగిలిపోయింది కదా, ఆ ఉల్లికారాన్ని కూడా ఇందులోకి మొత్తం వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళా గరిటె పెట్టి కలిపేసుకోండి. నిదానంగా కలుపుకోవాలి, ఎలా పడితే అలా కలపకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకొని మరలా మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మగ్గించుకోండి. 3 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే మనకి అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి కలిపేసేసుకొని మనకి ఈ ఉల్లికారం అనేది కలర్ మారిపోవాలండి. కలర్ మారిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, మనకి ఆయిల్ కూడా పైకి తేలింది, కారం కూడా కలర్ మారిపోయింది. ఇప్పుడు చివరగా సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి కొత్తిమీర అంతా కలిసిపోయేలాగా ఇలా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉండే వంకాయ ఉల్లికారము మనకి సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నంలోకి సర్వ్ చేసేసుకుందాము. సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.